హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ శంకర భగవత్పాదులు స్వామివారిని అయితే వేడుకుందాము. ఇది కొంచాల కురమయ్యపేటలోనమాట ఒక భక్త బృందం అనమాట. శంకరాచార్యులు వేదాన్ని చదువుకోండి లేదా వినండి, వేద అర్థాన్ని తెలుసుకోండి అని అవతార పరిసమాప్తి చేస్తూ శంకరాచార్యుల వారు బోధించారు కదా. వేదం చేత ప్రతిపాదించబడిన కర్మలైతే ఏవి ఉంటాయో అవే ప్రామాణికములుగా వేదం చెప్పినట్లు బతకాలి తప్ప ఇంకా వేరే రకంగా మనము చేయకూడదు. అలా బతికితే ఆ ప్రయాణము మనకి గమ్యాన్ని చేర్చదు. అలాగే వేదము చెప్పినట్టు మనం బ్రతికినట్లయితే ఆ ప్రయాణము మనకి గమ్యాన్ని చేరుస్తుందని చెప్పి మనకి శంకర భగవత్పాదులు చెప్పారు కదా. దానిలో భాగంగా ఈ భక్త బృందం అనమాట వేద భారత పరిక్రమ అని వేదాన్ని నలుమూలలా తెలియచేయాలనే ఉద్దేశంతో ఒక భక్త బృందం అనమాట దేశం నలుమూలలా పర్యటిస్తూ చివరగా మన కొంచాల కురమయ్యపేట రాజరాజేశ్వరి అమ్మవారి ఆశ్రమానికి అయితే చేరుకున్నారు. అలాగే శంకరాచార్యుల వారు ధర్మ మార్గంలోన భారతదేశం అంతా పర్యటన చేశారు కదా. 4 ఆమ్నాయ పీఠాలు కూడా స్థాపించారు. అదేవిధంగా ఆయన మార్గాన్ని అనుసరిస్తూ ఈ భక్త బృందం అయితే దేశం నలుమూలలా ఈ వేదాన్ని గురించి, వేద అధ్యయనాల గురించి తెలియచేస్తూ మన కొంచాల కురమయ్యపేట ఆశ్రమానికి అయితే వచ్చారు. ఈ భక్త బృందం యొక్క వేద ప్రచార యాత్ర కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కొనసాగిందంట. ఆ భక్తులందరూ ఈ ఆశ్రమానికి వచ్చి ఏ విధంగా వేదాన్ని మనకి చదివి వినిపించారు, మన గురువు గారు ఏమని చెప్పారు, చివరగా అమ్మవారి ఆశీస్సులు ఎలా తీసుకున్నారు, ఆ గురువు గారి తాలూకా మాటలు, ప్రవచనము, అలాగే ఈ భక్త బృందం యొక్క ప్రవచనము కూడా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మీరు తప్పకుండా మంచి విషయాలు అయితే మనకి తెలియచేశారు ఈ భక్త బృందము, అలాగే మన గురువు గారు కూడా. అలాగే గురువు గారు కోటిలింగాల దేవాలయం గురించి కూడా ఈ భక్త బృందము అందరూ ఆశీర్వచనం అయితే చేశారు. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి విషయం అయితే అర్థమవుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ భక్త బృందం అంతా కూడా చివరగా హారతితో ఆశీర్వచనం కూడా తీసుకొని బయలుదేరారు. మొత్తం వీడియో అంతా చివరి వరకు చూడండి.
మహే దేవస్య సవితః పరిష్కృతిః దేవస్య త్వా సవితః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం ఓష్ణోహస్తాభ్యాం అశ్వినోర్భైషజ్యేన తేజసే బ్రహ్మవర్చ.
यो वा धात्वा वचन् साहसं सूर्यानो राजा తామా స్టారో
तस्येष एव शारीर आत्मा यः पूर्वस्य अथातां प्रश्नाः उत विद्वानमुल्लोकं प्रेत्य कश्चन गच्छति। आहो विद्वानमुल्लोकं
పాత్రాధ్యకం లక్తాలంకృతపాదపంకజయుగం సంక్షాల్య భక్త్యా పునః లక్ష్మీరంజితహేమధామకలశేనాపూర్య శీతాంబునా ఆచమ్యార్థమిదం ప్రకల్పితమహం బ్రహ్మాకృతే శాంభవే. హ్రీంకారోద్య సువర్ణకల్పితకలాలంకార సింహాసనే హ్రీంకారాంత సరస్వతి చమునా గంగాజలేనావృతం హ్రీంకారాత సమస్త శుద్ధకలశే సంస్తూయమానం ముదా హ్రీంకారాంకిత హేమవర్ణ మహిమా హ్రీంకారనాద ప్రియే నమో దేవ్యై మహాదేవ్యై శివాయే సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయే నియతా ప్రణతా స్మరా. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ.
నిలబెట్టాలి అంటే మీరందరూ కలిసికట్టుగా ఉంటారు. ఒక్కొక్కరు ఒక యజ్ఞ సమితిగా వెళ్ళి రేపు ఇదే కాదు వేద హవనం కూడా, అంటే మన వేద పారాయణ చేసుకుని చేయడమే కాదు, వేద ముఖ్య కూటికల్లో వేద హవనం కూడా జరిగితే ఎటువంటి దుర్మార్గపు ఆలోచన ప్రయత్నానికి వాళ్ళు ఆనందపడి చెప్పినటువంటి విషయాన్ని మీకు చెప్తున్నాను. ఎక్కడ వేదాన్ని సంరక్షించబడుతుందో అక్కడ అమ్మవారు ఉంటుంది, అక్కడే జగన్మాత ఉంటుంది. కాబట్టి ఇక్కడుంది ఆవిడ అని వారు చెప్పారు. అంచేత మనందరం కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో ఇదే ఈ సప్తఋషి చారిటబుల్ తరపున తప్ప అలాగే కొంతమందిని కలిసి ఆ అబ్బాయి చేసే ప్రయత్నము తాను మొదలుపెట్టాడు, అలా జరుగుతూ ఉండాలి. అంచేత నేను చెప్పేది ఏంటంటే ఒక బస్సు రెండు బస్సులు కాకుండా సాధ్యమైనంత వరకు ఎక్కువ మందితో తనే తీసుకువెళ్ళాలని చెప్పి అమ్మవారికి ఇంకొకసారి నా తరపున మీ తరపున కూడా పాదాలు పట్టుకుని చెప్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. నాకు ఫొటోస్ అవి చూపించారు. అసలు నిజంగా ఆ కొండల్లోని ఆ గుట్టల్లోని ఆ జెండాలో నిజంగా మీకు ఎలా సాధ్యమైందని చెప్పి నేను బాధపడ్డాను, కానీ ఆనందపడ్డాను. బాధ కంటే ఆనందం ఎక్కువైంది. ఎందుకంటే త్యాగే నేగే అవతత్వ మానసు, అన్ని త్యాగాలు చేస్తేనే సన్యాసి అవుతారు. సన్యాసి అయిపోవడం గొప్పతనం కాదు, కానీ ఆ త్యాగాన్ని ఆజన్మం అంటే ఊపిరి వెళ్ళిపోయే వరకు కూడా పాటించడం అనేది సన్యాస లక్షణం. అలాగే మన ధర్మానికి కట్టుబాటు, సాంప్రదాయం ఏది జరిగినా పర్వాలేదు నేను చేస్తాను అనుకుని సంకల్పం చేశాడు అబ్బాయి. వారు వేద పాఠశాల పెట్టినప్పుడు అక్కడ నేను వెళ్ళాను కొండ చివర, చాలా బాగుంది విద్యార్థులు. ఈ రోజున వేదాన్ని నలుగురికి తీసుకెళ్తున్నాడు, చాలా ఆనందంగా ఉంది.
ప్రతి సంవత్సరం వేద భారత పరిక్రమ యాత్ర అని శంకరాచార్యుల వారిని అనుసరిస్తూ వారు ఏ మార్గంలో అయితే భారతదేశాన్నంతా కూడా పర్యటన చేశారో అదేవిధంగా మేము వారిని ఆదర్శంగా తీసుకొని ప్రస్తుతం ఉన్నటువంటి జగద్గురువుని ఆదేశానుసారం యావత్ భారతదేశం అంతా కూడా ప్రదక్షిణ చేస్తూ పరిక్రమ చేస్తూ ఈ విధంగా ప్రతి దేవాలయం దగ్గర, వివిధ గ్రామాల దగ్గర, వివిధ రాష్ట్రాలలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మా ఈ వేద ప్రచార యాత్ర కొనసాగుతూ ఈ రోజున ఆఖరి రోజు మన శ్రీకాకుళం జిల్లాలో ప్రముఖ క్షేత్రమైనటువంటి సహస్రాధిక శ్రీచక్ర ప్రాంగణంలో కూర్చొని వేదపారాయణ చేయడం ఎంతో విశేషంగా. నిజంగా చెప్పాలంటే మా స్కెడ్యూల్లో ఇది లేదు, కానీ నాకు ఎందుకు నిన్న రాత్రి అనిపించి మీకు ఫోన్ చేశాను, నేను వద్దాం అనుకుంటున్నానంటే అక్కడికి నరసవల్లి వరకు వెళ్ళి మా స్కెడ్యూల్లో మళ్ళీ సింహాచలం వెళ్ళిపోవాలి. కానీ ఎందుకో ఇక్కడికి వచ్చి పారాయణ చేసి అమ్మవారి అనుగ్రహం తీసుకుని వెళ్ళాలి అనిపించి ఇక్కడ ఆగి, ఎందుకంటే మీరు ఒక గొప్ప సంకల్పం మొదలుపెట్టారు, అది ఎప్పటి నుంచో కొనసాగుతుంది. కానీ అది ఎలాగైనా సరే అమ్మవారి అనుగ్రహంతో, ఈ వేద పురుషుల యొక్క అనుగ్రహంతో, ఆ వేదమాత అనుగ్రహంతో ఖచ్చితంగా మీరు సంకల్పించినటువంటి ఆ కోటి లింగాల దేవాలయ నిర్మాణం అతి త్వరలోనే పూర్తయి మీ సంకల్పం సిద్ధి కావాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి వేద పండితుల ఆశీర్వచనాలు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ, అమ్మవారి అనుగ్రహంతో మాకు అవకాశం ఇచ్చినందుకు ఆ జగద్గురుల యొక్క ఆశీస్సులు మీకు మాకు ఎల్లవేళలా ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీరు ఎలాగో చతుర్వేదాలకి 4 వేద పాఠశాలలు పెడతానన్నారు ఒకప్పుడు, అదేవిధంగా ఇవన్నీ కూడా వేద పరిరక్షణ కోసం మీరు చేస్తున్నటువంటి కృషికి మేము కూడా వెనకాల నుంచి ప్రోత్సాహం అందించాలని, మా వంతుగా మేము ఏమైనా చేయాలంటే చేయాలనే ఉద్దేశంతోనే ఇటువంటి వారిని మేము కొంచెం సెలెక్ట్ చేసుకొని అటువంటి వారి దగ్గరికి వెళ్ళి మా తరపు నుంచి కూడా ప్రోత్సాహాన్ని కానీ లేదంటే ఇంకేదైనా మేము చేయగలిగితే అంతవరకు చేస్తూ వారు ఏం చేస్తున్నారో కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఇటువంటి ప్రచార యాత్రలు, ధర్మ ప్రచార యాత్రలు, వేద ప్రచార యాత్రలు నిర్వహిస్తున్నాము. ఈరోజు ఇంకా చెప్పాలంటే 20,000 కిలోమీటర్లు మేము పరిసమాప్తం చేసుకుని ఇక్కడికి వచ్చాము. అదేవిధంగా ఇంకా మళ్ళీ విశాఖపట్నంలో మాది ఎక్కడైతే మొదలుపెట్టామో అక్కడికి ఈ యాత్రని పరిసమాప్తం చేసి ఈ పండితులందరికీ కూడా సత్కరించి వారందరినీ కూడా పంపించాలి. 30 రోజుల పాటు ప్రతి పుష్యమాసం ఈ యొక్క కార్యక్రమం వేద ప్రచార యాత్ర యావత్ భారతదేశం అంతా కూడా నిర్వహిస్తున్నాం. విశేషంగా ఈ సంవత్సరం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో మన దేశ సరిహద్దులైనటువంటి ప్రాంతాల్లో అక్కడికి వెళ్ళి వేద ప్రచారం చేసాం. పాకిస్తాన్ బోర్డర్లో కూడా వెళ్ళి వేద ప్రచారం చేసి వేద పారాయణ చేసుకుని ఇక్కడికి వచ్చాము. అంటే మాకు వేదం పట్ల కానీ, అదేవిధంగా ఎక్కడైతే మన హైందవ సంస్కృతి సాంప్రదాయం సన్నగిల్లుతాయో అటువంటి ప్రదేశాలకు వెళ్ళి ఇటువంటి వేద ప్రచారం చేయాలి. ఇక్కడ ఎలా రోజు జరుగుతుంది, ఇక్కడ రోజు మేము వచ్చి చేసేది లేదు. అటువంటి ప్రాంతాల్లో, కాశ్మీర్ ప్రాంతాల్లో కానీ, పంజాబ్, హర్యానా ప్రాంతాల్లో కానీ అటువంటి ప్రదేశాల్లో వెళ్ళి ఇటువంటి సాహసోపేతమైనటువంటి యాత్రలు చేయాలనే ఉద్దేశంతో మేము ఈ నిజంగా వేద ప్రచార యాత్రే కావచ్చు, ఇది సాహస యాత్రను కూడా అనొచ్చు. కానీ అటువంటి పాకిస్తాన్ ఆ ప్రాంతాల్లో కూడా నిజంగా ఆ రోజు కరెక్ట్గా రిపబ్లిక్ డే అయింది మేము వెళ్ళిన రోజే. అది ఇంకా చాలామంది చాలా రిస్క్, ఈ సమయంలో మీరు ఈ టైంలో 2-3 రోజులు ఇక్కడ ఉండకూడదు, మీరు వెళ్ళిపోవాలన్నా సరే మేము దాన్ని అధిగమించి జగద్గురుల ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉంటాయి, ఏం కాదు అనే ధైర్యంతోనే మేమందరం కూడా అక్కడ పారాయణ చేసుకునే వచ్చాము. ఎందుకో సంకల్పం అక్కడికే ఎందుకు వెళ్ళి చేయాలని అంటే మన భారతదేశం అఖండ భారతదేశం ఎంతో పెద్దది, రోజు రోజుకి ఆ విస్తీర్ణం తగ్గిపోతుంది.
సామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత. అమ్మవారి యొక్క అనుగ్రహమే వేదం, వేదమే అమ్మవారు. అందుకే మంత్రానాం మాతృకాదేవి శబ్దానాం జ్ఞానరూపిణి జ్ఞానానాం చిన్మయాతీత శూన్యానాం శూన్య సాక్షిణి. ఇలాంటి సాహసోపేతమైనటువంటి వేదపారాయణ భారతదేశం నలుమూలల చిరంజీవి చెప్పినట్లుగా అఖండ అంటే ఈ మండలం అఖండలమైన మండలం. అందుకే అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ అంటున్నాం. అటువంటి భారతదేశంలో వేద సంస్కృతి ధర్మము, సనాతన ధర్మము, సాంప్రదాయ ధర్మాన్ని భగవత్పాదులు ఆదిగురువు శంకరాచార్యుల వారిని నేటి గురువుల వరకు కూడా దీన్ని ఎక్కడా తుచా తప్పకుండా పాటిస్తూ వేదాలయాన్ని, వేద విద్యాలయాన్ని, వేద చదువుకున్నటువంటి పండితులు కూడా ఎప్పుడూ ఎక్కడా సన్నగిల్లకుండా వాడికి చేదోడు వాదుడుగా ఉంటూ మన భారతదేశం నలుమూలలా కూడా నాకు బెంగళూరు ఎయిర్పోర్ట్లో కలిసాము ఇద్దరం. అంటే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కలిసాం, బెంగళూరు నుంచి కూడా ఆవిడ అనుకోకుండా కలిసాం. పాపం చెప్తూ అన్నీ చెప్తూ ఉంటే నాకు చాలా ఆనందం వేసింది. ఎక్కడైనా ఒక సాంప్రదాయం నిలబెట్టడానికి ఒక దగ్గర చేస్తాము, రెండు చోట్ల చేస్తాము, కానీ దేశమంతా తిరిగి, అందులో చలికాలం ఎంచుకున్నాడు అతను, దేశమంతా తిరిగి ఈ వేద సంస్కృతిని ఎక్కడెక్కడ మూలమూలలో లోటు ఉందో ఆ లోటంతా కూడా ఈ వేదాన్ని, నాదాన్ని, సంస్కృతిని, ధర్మాన్ని అక్కడ చెబుతూ వాళ్ళందరినీ ఉత్తేజపరచాలనే ముఖ్య ఉద్దేశంతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను అన్నారు. అటువంటి చిరంజీవి సంకల్పానికి మీరందరూ తోడు నీటుగా వెళ్ళడం, ఈ సాంప్రదాయాన్ని నిలబెట్టాలనేటువంటి ఆకాంక్ష మీ అందరికీ కలగడం, దాంతోపాటు మన దేవాలయ ప్రాంగణంలో ఈ వేదం ముగింపు రోజు అన్నారు, చాలా ఆనందంగా ఉంది. ఆ జగన్మాత ఒడిలోకి వచ్చారు మీరు. ఆ జగన్మాత ఒడిలోంచి చిన్నపిల్లవాడు ఆడుకోవడానికి వెళ్తాడు, మళ్ళీ జగన్మాత ఒడిలోకి వెళ్తాడు. అలాగా జగన్మాత ఆశీస్సులు పొంది భవిష్యత్తులో భారతదేశమంతా కూడా ఇదే ధర్మ మార్గంలో ఒకే ప్రాంతం నుండి అన్ని రాష్ట్రాలకి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క 5 బస్సులు చొప్పున వేదం వెళ్ళేటట్టుగా రాబోయే రోజుల్లో ప్రయత్నం చేసి అందరి సహకారం తీసుకుని అవసరమైతే ప్రతి చోటికి వెళ్దాం, అందరం కలిసి వెళ్దాం. ఒక మన భారతదేశంలో 1992లో పివి నరసింహారావు గారికి నేను ఉత్తరం రాశాను. 18,772 మంది వేద పండితులు మన భారతదేశంలో ఉన్నారు 4 వేదాలకి. అందులో ఈ వేద పండితులందరూ కూడా సమిష్టిగా తీసుకొచ్చి వీళ్ళందరి చేత నాదం చేయించి మహాయజ్ఞం చేయించి భారతదేశం అంతా కూడా సంప్రోక్షణ చేస్తే 2032వ సంవత్సరం వరకు కూడా దేశం బాగుంటుంది, లేకపోతే అతలాకుతలం అవుతుందని చెప్పి రాస్తే వారు తిరిగి నాకు ఉత్తరం కూడా రాశారు. అంటే ఆ రోజు నుండి ప్రయత్నం ఏదో చేయాలి ఏదో చేయాలి. ఈ రోజున ఈ పిల్లలు చేస్తుంటే వాడిని చూసి మనసులో చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే ఎవరెవరు మొదలు పెట్టారు.